ఉన్న ముస్లిమ్స్ మీరు వాళ్ళే నిజంగా స్వర్గం తీసుకెళ్ళినా కూడా మారరు వాళ్ళు. కిందకొచ్చి మళ్ళీ అదే అదే పని చేస్తారు, బాంబే బాంబే పెట్టడాలు, వాళ్ళు వాళ్ళు కలిసిపోవడాలు, ఇది జరగదు. అటువంటిప్పుడు పాకిస్తాన్ వెళ్ళిపోవాలి వీళ్ళంతా. ఇక్కడ మిగిలిపోయారు. మిగిలిపోయినప్పుడు అప్పుడే నెహ్రూ గారు ఏం చెప్పాలి, జిన్నా వెనకాల బాగుంటే అనాలి, అనలేదు. భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడున్నా ముస్లిం మారడు. That's all they believe only. మనం అన్ని కాస్ట్ అన్ని రిలీజన్ దండం పెట్టుకుంటాం కదా, అన్ని మతస్థుల్ని అగౌరవపరచం, వాళ్ళు అగౌరవపరుస్తారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం సోదరులారా. మార్కెట్లో ఒక కొత్త జోకర్, ఒక కొత్త బ్రోకర్, ఒక కొత్త యధవ, ఒక కొత్త బాడ్హో, ఒక కొత్త నపుంసకుడు మళ్ళీ ముస్లింలను తిట్టడానికి, ముస్లింల పెంట ఉచ్చ తాగడానికి వచ్చి ఉండాడు. ఈ యధవ పేరు గీతా కృష్ణ అంట. ఈడెప్పుడో డైరెక్టర్ అంట, సినిమాలు తీసినాడంట. ఈ నా కొడుకు ఏ సినిమాలు తీశాడో ఎవరికి తెలీదు. ఈ నా కొడుకు, మీరు విన్నారు కదా వీడియోలో, ముస్లింలు ప్రపంచంలో ఉన్న ముస్లింలు మారారంట, ముస్లింలందరూ చెడ్డవారంట, ముస్లింలు వేరే మతాలని గౌరవించారంట. ఒరే యధవ నా కొడుక, పరమత సహనం, ఇతరులను గౌరవించడం, అన్ని మతాలను సమానంగా చూడడం, మనిషిని మనిషిగా ప్రేమించడం, శాంతి కోసం మా ప్రాణమైన ఇవ్వడం, నమ్మిన వాడి కోసం మా ప్రాణమైన ఇవ్వడం, అది ఇస్లాం ధర్మంలో ఉన్న బేసిక్ ఫండమెంటల్ రా బాడ్కవ్. అరే యధవ నా కొడుక, ఎంతోమంది హిందువులు ఉన్నాయి భారతదేశంలో, ఎవ్వరు కూడా నీలాంటి లుచ్చా మాటలు మాట్లాడలేదురా లుచ్చా నా కొడక. నువ్వు ఒక పెద్ద లంజల బ్రోకర్. నువ్వు నీ సినిమా ఇండస్ట్రీలో నా కొడుక నువ్వు ఏ సినిమా చేసినావో, నీకు ఏ సినిమా చేసినావో ఎవరికి తెలీదు. ఈ నా కొడుకు ఎన్ ఏమేమి ఇంటర్వ్యూలు చేశారని చూస్తే వీడు ఒక జోకర్ లాగా, ఈ నా కొడుకు నేపాల్లో గోర్ఖా లాగా ఉండాడు. వీడు తలకు ఒక టోపీ, ఈ నా కొడుకు ముఖం వాస్తుకి లేదు. ఈ నా కొడుకుకి ఈశాన్యం తగ్గి ముఖం మీద నైరుతి పెరుగుంది. ఈ నా కొడుకు ఎక్కడ కూర్చుంటే ఆ సంస్థ సర్వనాశనం అయిపోద్ది. అటువంటి దరిద్ర పెంట మొహం నా కొడుకు ఈడు. పేడ పేడ పురుగు మొహం వేసుకొని నా కొడక, అలీకు నీకు ఏదైనా ఉంటే అలీ ఐస్ గిఫ్ట్ తీసుకొని వచ్చి నీ నోట్లో పెట్టుకో, లేదా నీ ఐస్ తీసుకొని పోయి అలీ నోట్లో పెట్ట భారతం నా కొడక. భారతదేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న ముస్లింలందరిది ఎందుకు నోట్లో పెట్టుకుంటున్నావురా గాండు? ఈడు చెప్తాడు ప్రతి హీరో అంట వ్యభిచారం చేశాడంట. వాడు బాలకృష్ణ గురించి చెప్పేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ గురించి చెప్పేస్తున్నాడు, ప్రపంచంలో ఉన్న హీరోలందరూ చెడ్డోళ్ళంట. అదేవిధంగా ప్రపంచంలో ఉన్న హీరోయిన్లందరూ కూడా ఆమె అక్కడ నిద్రపోయింది, ఈమె ఇక్కడ నిద్రపోయింది, ఆ టైంలో ఏరా నా కొడక నిరోధ బుడ్డాలు అమ్ముతున్నావు నువ్వా?
అది కాదురా బాడకం నా కొడక, నువ్వు నిరోధ్ బుడ్డాలు అమ్ముతున్నావా లేదా వాళ్ళు పని చేసుకుని వస్తే కర్చీఫ్ తీసుకొని తుడిచి పంపిస్తున్నావా? ఖబర్దార్ రే డ్రాకులా నా కొడక, ఈవిల్ డెడ్ మళ్ళీ పుట్టాడు ఆ మొహం ఉంది నా కొడక నీకు. బహిరంగంగా మొత్తం ముస్లింలకు, యావత్ ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్తూ వీడియో పెట్టకపోతే నా కొడక నీ మీద ప్రతి జిల్లాలో కేసులు బుక్ చేయిస్తాం. నీ అబ్బ జాగీర్ కాదు భారతదేశం, లుచ్చా నా కొడక. మా రక్తాన్ని చిందించి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చినాం. నీలాంటి బేగర్త నా కొడుకులు కాదు. నువ్వు కానీ నీ అబ్బ కానీ నీ వంశంలో ఎవరైనా నా కొడక దేశం కోసం ఏదైనా పని చేసి ఉంటే చెప్పురా బాడుకో. ముస్లింలను తిడతావురా గండు నా కొడక, లుచ్చా నా కొడక. ఖబర్దార్, నీలాంటి ఎదవలకు ఏ విధంగా గుణపాఠం చెప్పాలో మాకు తెలుసు. నా కొడక నువ్వు ఎవరా నువ్వు బాడుకో? గీతా కృష్ణ అంట నా కొడక. ఏ సినిమాల్లో నా కొడక కట్ చేసిన రీళ్ళు అమ్ముకునే మొహం నీది. నా కొడక స్కూళ్ళ దగ్గర తీసుకొని పోయి ఏదైతే ఫిలింలు ఉంటాయో అది మార్చి నేను సినిమా చేశాను అనుకునే నా కొడుకు నువ్వు. లక్పుట్ నా కొడక, పేడ మొహం నా కొడక. ఖబర్దార్, మర్యాదగా కానీ నా కొడక మొత్తం ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్తూ వీడియో పెట్టకపోతే నా కొడక దేశంలో ఏడ ఉన్నా నువ్వు పోలీస్ కేసులు పెట్టి నా కొడక నీకు జీవితం అంతా జైల్లో గడిపేటట్టు చేస్తాం. సోదరులారా, ప్రతి అడ్డమైన నా కొడుకు ఈ విధంగా ముస్లింలను టార్గెట్ చేస్తున్నారు కాబట్టి దయచేసి ఈ రకరకాల వీడియోలు షేర్ చేస్తారు మీరు. ఈ వీడియోను కూడా షేర్ చేయండి. ఆ ఎవరైతే ఆ పేడ పురుగు నా కొడుకు ఉన్నాడో, వాడు బ్రోకర్ నా కొడుకున్నాడో, నేపాల్ వాళ్ళకు పుట్టిన గోర్ఖా నా కొడుకీడు, ఈ నా కొడుకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలా. ఈ నా కొడుకు చెప్తాడని భారతదేశంలో ఉన్న ముస్లింలంతా పాకిస్తాన్కి వెళ్ళిపోవాలని, పాకిస్తాన్ మీద ఉచ్చబోస్తాం, ఉమ్మేస్తాం మేము. నా కొడుక నువ్వు వెళ్ళిపో శ్రీలంకకు కానీ నేపాల్ కానీ, బేహుఫ్ నా కొడక. ఖబర్దార్, బహిరంగ క్షమాపణ చెప్పకపోతే తాట తీయించేస్తాం పోలీసుల చేత. ఎదవ నా కొడక. అస్సలాము అలైకుం.